హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Tulasi Vibes. ఈరోజు నిర్జల ఏకాదశి అండి. అందుకే ఉదయాన్నే ఇలా భక్తి టీవీ అయితే పెట్టానండి. రోజు అంటే 7 అలా పెడతామండి. ఎందుకంటే నేను బయటికి బ్యాడ్మింటన్కి వెళ్ళి వచ్చాక పెడతా, ఈరోజు వెళ్ళలేదు. ఇలాగా నిర్జల ఏకాదశి రోజు అయితే పూజ అది చేసుకుందామనేసి ఉదయాన్నే ఇట్లా శివుడిది, పరమశివుడిది అయితే వస్తున్నాయి పాటలు అవి పెట్టానండి. 5:29 అయింది చూసారా. ఈలోపు అయితే ఇల్లు బయట ముగ్గు వేయటం అవన్నీ వేసేసుకున్నాను. ఈ తర్వాత ఇలా కాక్ మర్చిపోయారండి ఫ్రెండ్స్, ఇచ్చేసి వచ్చాను. తర్వాత పువ్వులైతే అన్నీ కోసుకొచ్చుకున్నానండి బయటికి వెళ్ళి. ఇలా మొత్తం వైట్ పూల ఆ శివుడి కోసం, ఆ విష్ణువు కోసమే పూసినట్లున్నాయండి. ఎన్ని పూలు పూసాయోనండి అసలు, మనం కొయ్యాలే కానీ అసలు కొదువే లేకుండా పూసాయండి. చూసారా ఇక్కడి నుంచి కొంచెం డిస్టెన్స్లో ఎలా పూసాయో, అలా తామర పువ్వులు విచ్చుకున్నట్లున్నాయండి. అలానే ఎంతో బాగున్నాయనేసి నేను తలకు ఆయిల్ పెట్టుకున్నాను, అందుకే జిడ్డుగా అనిపిస్తుంది. స్నానం చేయాలి. ఎప్పుడైనా సోమవారం రోజు స్నానానికి పరగడుపునే చేస్తామండి. ఈ విధంగా మొత్తం పూజకు కావాల్సినవి మొత్తం అరేంజ్ చేసుకున్నానండి. స్నానం చేసేసి మొత్తం ఇవన్నీ తీసుకొచ్చుకొని మొత్తం శుభ్రంగా కడుక్కుంటానండి. కోసుకొచ్చుకున్నా కూడా వడసిబ్బిలో వేసి తర్వాత ఇలా గిన్నెల్లో సర్దుకుంటాను. పూజ రూమ్లో పూజకు కావాల్సినవి అన్నీ తెచ్చి ముందైతే పెట్టుకుంటానండి. నా స్నానం అవన్నీ చేశాకే ఆ పూజ సామాన్లు సర్దుకుంటాను. తర్వాత ఇవాళ కొంచెం నిర్జల ఏకాదశి కదా, మంచిగా పూజ చేసుకుందాము విష్ణుమూర్తికి అనేసి ఏదో నాకు తోచిన ఐడియాతో అలా చేసుకుంటున్నానండి. మామూలుగా అయితే ఇంత డెకరేషన్ అయితే మామూలుగా ఓపెన్గా చెప్తున్నానండి. నార్మల్ డేస్లో పువ్వులు మాత్రం డైలీ ఎన్నో రకాలు తెచ్చి పెడతానండి. ఇలాగా మాత్రం చేసేది నేను వినాయక చవితి, నవరాత్రులప్పుడు, మిగతా ఏదన్నా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు మాత్రం చేస్తానండి. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ పెట్టాక ఫస్ట్ నిర్జల ఏకాదశి అంటే సంవత్సరం మొత్తం కూడా ఫాస్టింగ్ ఏకాదశి రోజు ఉండని వాళ్ళు చేసుకోవచ్చండి. నిర్జల ఏకాదశి అంటే మా సంవత్సరానికి ఒక్కసారే వస్తుందట. ఈ ఏకాదశులేమో మనకి నెలకి 2 వస్తాయండి. శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి వస్తుంది ఏకాదశులు. నార్మల్ ఏకాదశులప్పుడు కూడా మనం వెంకటేశ్వర స్వామిని, విష్ణుమూర్తిని ఇలా ఎంతో బాగా చక్కగా మనకున్న దాంట్లోనే పూజించుకోవచ్చండి. ఆ రోజు మాత్రం పళ్ళు అలాంటివి ఏమైనా జ్యూస్లు, ఈ మధ్య చాలామంది హెల్త్ ప్రాబ్లమ్స్ కాదండి, అన్నీ తిని కూడా చేసుకుంటున్నారు. ఏం కాదు, ఎవరికి ఓపిక ఉన్నట్లు ఎవరికి సహకరించినట్లు వాళ్ళు చేసుకోవచ్చు. ఇన్ని రకాలు పెట్టి చేయమని నేను చెప్పనండి. నాకు ఉన్న ఓపికను బట్టి, నాకు దొరికే సామాగ్రిని బట్టి నేను చేసుకుంటున్నాను.
ఇలాగా మొత్తం అయితే స్వామికి కావాల్సింది అలంకరణేనండి. ఆయన ఏమి మనం చేసి పెట్టిన ప్రసాదాలు ఎన్నో రకాలు చేసినా కూడా ఆయన ఏమి తినరు. ఆ స్వామి పేరు చెప్పుకొని మనం తింటమే. ఈరోజు నేను ఉపవాసం కాబట్టి ఆ ప్రసాదాలు కూడా ఎక్కువ చేయలేదు, పండ్లు వరకు పెట్టుకున్నానండి. గుడికైతే కొబ్బరికాయ తీసుకొని వెళ్తాను. ఈ విధంగా స్వామికి మొత్తం ఫస్ట్ వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తిని ఇలా పళ్ళెంలో ప్రతిష్ఠించుకొని ఫస్ట్ వాటర్తో అయితే క్లీన్ చేసుకుంటానండి. మొత్తం విగ్రహాలను శుద్ధి చేసుకుంటాను. ఆ బొట్టు, కుంకుమ, గంధం బొట్లు అవన్నీ క్లీన్ చేసుకొని ప్లేట్ అంతా క్లీన్ చేసి పెట్టుకొని ఒక క్లాత్తో తుడిచి పెట్టేసుకొని ఈ విగ్రహాలని మళ్ళీ ఆ ప్లేట్లో పునఃప్రతిష్ఠించుకుంటానండి. ఆ తర్వాత ఆయనకి గంధం బొట్లు అవన్నీ పెట్టేసుకొని ఇప్పుడు మామిడాకులు తెచ్చుకున్నానండి. మనం ఏకాదశి కానీ పండగ కానీ ఏదైనా కూడా మామిడాకు ఉంటే ఆ కళే వేరుగుంటుందండి. మందిరానికి కానీ గుమ్మానికి కానీ, గుమ్మాలకు కూడా కట్టుకున్నాను. అటు ఇటు గుమ్మాల రెండిటికి ఫ్రంట్ సైడు బ్యాక్ సైడు, అంటే 2-3 ఉంటాయి కదండి మనకి, రోడ్డు వైపుది ఒకటి, ఇటు ఎంట్రన్స్లో దానికి కట్టాను. తర్వాత మిగిలినవి స్వామికి దగ్గరికి తీసుకొచ్చుకొని ఇవన్నీ ఇలా సెట్ చేసుకున్నానండి. ఆ మామిడాకులు పెడితే చూడండి ఆ కళే వేరుగుంటుంది. ఏదో వనంలో మనం పూజ చేసుకున్నట్లు అనిపిస్తుందండి. అన్నీ న్యాచురలేనండి నేను పెట్టినవి. అవి వచ్చేసి క్రోటన్స్ తొరింతలు ఉంటాయి కదండి, అవి మన కిందే ఉన్నాయి. నూరు వరహాల పూలు చిన్నది మనం డెకరేషన్ది అది కూడా మన కిందే గార్డెన్లో ఉంది, అవి మొత్తం పెట్టేసుకున్నానండి. ఇలా స్వామి పూజకు అన్నీ సర్దుకొని తులసి మాల కట్టుకున్నానండి. లక్ష్మీ తులసి, విష్ణు తులసి మాల అయితే చాలా బరువుగా ఉందండి. తర్వాత ఈ వైట్ ఫ్లవర్స్ అన్నీ మొత్తం స్వామికి అలంకరించుకుంటున్నానండి. ఎన్ని పెట్టినా ఆ మామిడాకు, ఆ బంతి పువ్వులు వాటికి ఉండే కలే వేరండి. పెద్దవాళ్ళు అప్పుడు మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు అందరూ చామంతి, బంతి, గులాబీ ఈ రకాల పువ్వులు, ఆ మామిడాకులు రెండు పెట్టేవాళ్ళు, పొంగలన్నం పెట్టేవాళ్ళు. ఏ పూజ అయినా సరే పొంగలి, పులిహోర ఉంటుందండి. అదే నేను కూడా ఏవైనా మా ఇంట్లో పూజలు అయితే కంపల్సరీ పొంగలి రైస్ వండుతానండి. పొంగలి, పులిహోర, దద్దోజనం మూడు చేసేస్తాను. ఈజీ ప్రాసెస్, పూజ ఎక్కువ టైం చేసుకోవచ్చు. అలానే ఈరోజు కూడా నిమ్మకాయ పులిహోర దద్దోజనం చేయాలండి. రైస్ అయితే నానపెట్టేశాను. ముందు స్వామికి అయితే ప్రశాంతంగా పూజ అన్నీ చేసుకొని తరువాత చేసుకుంటానండి. ఇప్పుడు నేను పూజ స్టార్ట్ అయ్యేసరికి 10 అయిందండి ఉదయం. నేను ఇవన్నీ సర్దుకొని అన్నీ పూజ మొదలు పెట్టేసరికి 10 గంటలకి మొదలు పెడితే దగ్గర దగ్గర నాకు పావు తక్కువ 12 అయిందండి. అలంకరణలు ఇవన్నీ చేసుకుని, మంత్రాలు అన్నీ చదువుకొని, విష్ణు సహస్రనామాలు, తర్వాత వెంకటేశ్వర స్వామి భజన పాటలు పాడుకున్నానండి కొన్ని. ఇవన్నీ చేసుకొని ఫస్ట్ అయితే ప్రమిదల్లో ఇలా ఆయిల్ పోసుకొని రెండు వత్తులు రెండు వత్తులు అలాగా కింద 2 ప్రమిదలు పైన 2 ప్రమిదలు పెట్టుకున్నానండి. ఇవి వచ్చేసి రెండు రెండు ఒత్తులు వేసుకున్నాను పెద్ద ప్రమిదల్లో. ఇట్లా అంటే వీటిలో ఎప్పుడు ఇలానే చేస్తాను. ఒక్కొక్క దీపం దగ్గర ఒక్కొక్క పువ్వు పెట్టుకున్నాను. తరువాత స్వామికి పువ్వులు ఒత్తులు అన్నీ మనం అన్నీ పెట్టేసుకొని అగరబత్తీలు అయితే వెలిగించుకుంటున్నాను. ఆ అగరబత్తీలు అవి వేస్తుంటేనే ఆ స్వామికి పూజ పరిమళాలు వెదజల్లినట్లు అనిపిస్తాయండి. చాలా మంచిగా ఉన్నాయి ఈ అగరబత్తీలు. అదివరకు వాడే తుమ్ములు అవి వచ్చాయి నాకు. ఇవి న్యాచురల్గా నేను టెంపుల్ దగ్గర కొనుక్కున్నా. తర్వాత అయితే స్వామికి తులసి మాలలన్నీ వేసి అన్ని స్వాములకి ఈ పువ్వులతోటి అలంకరించుకుంటున్నానండి. మన మందిరంలో కొలువు తీరి ఉన్న స్వామి వార్లందరికీ గణేశుడికి గరికతోటి, మిగతా స్వాములకి తెల్ల పువ్వులతోటి, ఇవన్నీ కలువ పువ్వులు విరపూసినట్లున్నాయండి మన పూజా మందిరములో. తరువాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, విష్ణుమూర్తి సహస్రనామంలో అన్నీ చదువుకొని, ఈ పత్రి ఉంది కదండి, ఈ పువ్వులదే మాకు నరసింహస్వామి టెంపుల్లో చేస్తారు. ఇక్కడ దగ్గర మట్టంపల్లిలో, మట్టపల్లి మట్టంపల్లి రెండు చోట్ల నరసింహస్వామి ఉన్నారండి. చాలా బాగా చేస్తారు. ఎక్కువగా మేము అక్కడ పనిచేసేటప్పుడు అక్కడికి దగ్గరలో అక్కడికి రోజు వెళ్ళే వాళ్ళమండి. తెల్లవారుజామున 4 గంటలకు గంధం పూజ చేస్తారు ఆయనకి, లక్ష్మీ నరసింహస్వామికి. మా వారైతే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వెళ్ళేవాళ్ళు ఆయన. నేనంటే చిన్నపిల్లలు మాకు వీక్లీ వన్స్ శనివారం రోజు వెళ్ళేవాళ్ళం. బాగా రష్గా ఉంటుందండి శనివారం రోజు అక్కడ. ఈ విధంగా నా పూజ అయితే మొత్తం విష్ణు సహస్రనామాలు, వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు అన్నీ చదువుకుంటూ, గోవిందనామాలు అయితే నాకు కంటతానేనండి. అక్కడక్కడ కొంచెం ఏదైనా మిస్టేక్ అవుతుందని పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి కొంచెం ఏదో నాకు తెలిసిన భజనలు అవి చేసేసుకున్నాను. ఇంకొంతసేపు పూజ అయినా కూడా కూర్చొని చేసుకుంటానండి నేను, భజన అంటే నాకు ఇష్టం. ఆ తర్వాత పచ్చకర్పూరంతో స్వామివారికి అయితే హారతిస్తున్నానండి. మన పూజ ఇంతటితోటి హారతితో ముగించుకుంటాను. నిర్జల ఏకాదశి రోజు ఆ వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి ఆశీస్సులు మన కుటుంబాలందరి మీద ఉండాలని కోరుకుంటూ ఇలాగ హారతి ఇచ్చుకొని నేను కళ్ళకద్దుకొని మీకు కూడా ఇస్తున్నానండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. ఇలాగ ఏవైనా సరే పూజలు మీకు ఏదైనా కొంచెం డౌట్స్ ఉన్న పూజలు మాత్రం నాకు చేసి చూపించటం ఇంట్రెస్ట్ అండి. పూజలు చక్కగా చేసుకుంటాను ఫస్ట్ నుంచి కూడా నేను. ఏదో ఇప్పుడు యూట్యూబ్ వీడియోల కోసం అయితే ఇవన్నీ అప్పటికప్పుడు ఏర్పాటు చేసుకోవాలంటే కష్టం కదండి, మీరే ఆలోచించుకోండి. ఇవన్నీ నేను ఎన్నో సంవత్సరాల నుంచి చేసుకుంటున్నానండి పూజలు. అదివరకు వేరే మందిరాలు కూడా ఉన్నాయి, ఆ ఫొటోస్ కూడా పెడతాను. చక్కగా ఎంతో డెకరేషన్లతో వరలక్ష్మి వ్రతాలకు కానీ వినాయక చవితులకు కానీ ఎన్నో సంవత్సరాల నుంచి నిత్య పూజ కూడా నేను ఎన్నో రకాలు చేసి ప్రతిరోజు స్టేటస్లో పెట్టుకుంటానండి. వాట్సాప్లో ఫ్రెండ్స్ అందరూ లైక్ చేస్తారు.
Thank you friends, thank you for watching, thank you for valuable time.